అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఈ వారం ఆవిడని ఎలిమినేట్ చేస్తున్నారు అని చెప్పేసేసి కూడా ఒక టాక్ బలంగా నడుస్తుంది బయట.
ఎందుకు చేస్తారు అట్లా?
లైక్ అంటే ఇక్కడ ఈ ఫాల్స్ ఎలిగేషన్సో, కరెక్ట్ ఎలిగేషన్స్ అన్నది నాకు తెలీదు. కానీ ఇక్కడ ఏంటంటే కంప్లీట్‌గా ఏం జరుగుతుంది, ఆవిడ కూడా ప్రతి ఛానెల్‌కి వెళ్ళినప్పుడు నాగార్జున గారు దయచేసి ఎలిమినేట్ చేయండి అని చెప్పేసేసి చెప్తూ ఉంది.
సూపర్. ఎవరు గౌతమి గారా?
గౌతమి గారు.
గౌతమి గారు ఏంటి పార్లమెంట్లో ఏమైనా పోస్ట్ ఉందా ఆవిడకి? ఇండియాకి ఏమన్నా? నేను అన్నసలు నేను ఆ అమ్మాయిని బ్లేమ్ చేయట్లేదు, నిజంగా అలా అంటుందని నేను వినలేదు, ప్రామిస్ చెప్తే ఈ వీడియో నేను చూడలేదు. నా తమ్నేల్లో ఓకే, కానీ సింపుల్ లాజిక్ చెప్తున్నాను, ఓ రెండే లైన్లో చెప్తాను, ఇంకా కట్ చేసేద్దాం.
థంబ్‌నెయిల్ నేను మీకు పంపిస్తాను తర్వాత. హ్మ్.
అందుకోసంగా ఆవిడకి ఎందుకు పబ్లిసిటీ?
ఆవిడకి మనం పబ్లిసిటీ ఇవ్వట్లేదు. మనం Rithu Chowdary గురించే మాట్లాడుతున్నాం.
డెఫినెట్గా నేను మామూలుగా నేను పబ్లిసిటీ బ్రాండ్, నేను ప్రమోషన్స్ చేస్తానండి, నేను అమౌంట్ తీసుకుని ప్రమోషన్ చేస్తాను డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
గౌతమ్ గారు గిస్మత్ మండిని బాగా ప్రమోట్ చేద్దాం, ఏమైనా మనం ఫైనాన్షియల్ మాట్లాడుకుందాం, మీకు డిస్కౌంట్ కూడా ఇస్తాను యాజ్ ఏ my sister. నేను 2 లైన్స్ చెప్తాను.
హ్మ్.
Bigg Boss, Maa TV, production Endemol Shine, ఇవి నార్మల్ కంపెనీస్ కాదబ్బా.
హ్మ్.
మా టీవీ అది ఒక నేషనల్ లెవెల్ స్టార్ అంటే ఒక ఇంటర్నేషనల్ లెవెల్ కదా.
యెస్. హ్మ్.
వాళ్ళలాగా ఏ ఆమె చెప్పింది ఈమె గురించి దీన్ని బయటకు తోలండి, అరే అమ్మ మేము బ్లేమ్ చేసి నువ్వు బయటకు వచ్చేసాయి, నువ్వు నీ వల్ల మాకు పేరు పోతుంది. అంత చిన్నది ఏమన్నా యూట్యూబ్ ఛానల్ అనుకుంటున్నావా?
<laughs>
ఇది గౌతమి అనే అమ్మాయి నాగార్జున ఎలిమినేట్ చేసి అసలు నాగార్జున గారు ఆ అమ్మాయి ఎలిమినేట్ చేసామని చెప్పింది గౌతమ్ గారు అని చాలా పెద్ద మండి, నేను వెళ్ళి తింటుంటాను ఆ మండిలో అని చెప్పారు కదబ్బా. చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకా చెప్పనా, అలా పంపిస్తే వాళ్ళు ఏంటంటే ఇంకా ఆమె పబ్లిసిటీ పెరిగి అసలు Rithu Chowdary లోపల ఏం చేస్తుందో అని ఇంకా జనాలు చూసి ఆమెను లోపలే ఉంచుదాం, ఏం చేస్తుందో తెలుసుకుందాం అని చెప్పి ఆమెకే ఓట్లేస్తారు.
హ్మ్.
టాప్ 5లో ఉంటుంది
ఇక్కడ జరిగేది ఏది కూడా హౌస్‌లో ఉన్న ఆమె దాకా వెళ్ళదు, తెలీదు, తెలిసే ఛాన్స్ లేదు.
100%.
కానీ ఇవి
నాగార్జున గారు కూడా చెప్పరు కదా అట్లా, అలా చెప్పరు కదా, బయట వీళ్ళని లోపల చెప్తారు బా.
అలాంటివేం చెప్పరు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలామంది ఎలిమినేట్ చేయండి అని చెప్పేసి, అంటే ఈమె బాధని నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎలిమినేట్ చేయండి అని చెప్పేసి బలంగా మెసేజెస్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా మేము విన్నాము.
ఓకే సరే, అవన్నీ నేను పెయిడ్ అంటాను.
మీరు తనని రెగ్యులర్ హ్మ్.
సరే, నేను ఇప్పుడు అనేది చెప్పేస్తాను, అవన్నీ పెయిడ్, డబ్బులు ఇచ్చి పెట్టేస్తుంది.
ఓహ్!
చాలా ఏముందబ్బా దాంట్లో అసలు.
సరే అన్న, Rithu Chowdary గురించి వదిలేసేద్దాం.
నేను సింపుల్ రాజు చెప్దాం. నాగార్జున గారు అంటే నాకు చాలా ఇష్టమైన hero. Last season Bigg Boss అప్పుడు ఎన్నో అయ్యాయి, ఆయన ఎన్కన్వెన్షన్ హైడ్రాలో పోయింది, ఏదో ఇష్యూస్ అయ్యాయి, పర్సనల్ ఇష్యూస్, అవన్నీ నీకు మీడియాలో చూపించారు అసలు.
లేదు.
ఆయన వచ్చి శుభ్రంగా సాటర్డే సండే అద్భుతంగా యాంకరింగ్ చేశారు, అందరినీ ఎంటర్టైన్ చేశారు, వెళ్ళారు.
హ్మ్.
సో ఇక్కడ పర్సనల్ ఇష్యూస్ అంత పెద్ద ఛానల్కి నాగార్జున లాంటి రేంజ్ వ్యక్తే తీసుకెళ్ళలేదు, గౌతమి ఎలా తీసుకెళ్తుంది అబ్బా? గౌతమి చెప్తే మా టీవీ వాళ్ళు, ఎండమాల్ షైన్ వాళ్ళు, అమ్మో గౌతమి గారు చాలా గొప్ప వాళ్ళు అండి, గిస్మత్ మండి ఓనర్ అండి, పీకే రీజన్ ఎందుకంటారు అబ్బా? నాగార్జున లాంటి వ్యక్తిని, అంత లెజెండరీ యాక్టర్ని, కొన్ని వేల కోట్లు ఉన్న వ్యక్తి బిగ్ బాస్ షోలో అయ్యో నాది హైదరాబాద్లో పోయిందని చెప్పి చెప్పుకోలేదు కదా స్టేజ్ మీద.
ఆ! ఇప్పటికే జిస్మత్ ఇక్కడ మొత్తానికి మనం Rithu Chowdary గురించి మాట్లాడుతున్నట్టు లేదు. మీరు జిస్మత్ మండి ప్రమోషన్‌కొచ్చినట్టుంది.
అదే నేను అంటున్నాను, అనవసరం నువ్వు అనేది ఎత్తుతున్నావు, అనవసరం గిస్మత్ మండికి ఇప్పుడు అది ఉందో లేదో తెలియదు కానీ చెప్తున్నా ఎగ్జాంపుల్.
<chuckles> ఉందిలే.
అవునా?
సరే. అయితే ఇప్పుడు Rithu Chowdary గురించి కాసేపు ఆపితే మనం, Rithu Chowdary ఫ్యామిలీ ఎలా రియాక్ట్ అవుతున్నారు? Because ఏంటంటే వాళ్ళ మదర్ తోటి, వాళ్ళ బ్రదర్ తోటి మీకు మంచి ర్యాపో ఉందని నాకు తెలుసు.
అవును, వాళ్ళు హ్యాపీగా స్ట్రాంగ్గా ఉన్నారు.
సో
వాళ్ళ మదర్ స్ట్రాంగ్గానే మాట్లాడుతున్నారు. ఇది ఆమె ఇంకా ఆవిడే అన్నారు పాపం, విక్రమ్ ఇవన్నీ లోపల తెలియకూడదమ్మా, చాలా బాగా ఆడాలి. నేను మొన్న ఎమోషనల్ రౌండ్ ఏదో లెటర్ పంపమన్నారు, నేను మంచి మోటివేట్గా పంపాను అని ఆమె హ్యాపీ ధైర్యంగా ఉన్నారు. ఏంటమ్మా ఈ పెంట అంతా చేస్తుంది ఆవిడ, ఎవరు అసలు? మా కూతురు ఆయన సినిమా యాక్ట్ చేశారు. ఒక ఆ కన్న తల్లే చెప్తుంది కదబ్బా కూతురు గురించి, డెఫినెట్గా బాధేస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు పట్టుబడ్డాయి, నా దగ్గర వీడియోలు ఉన్నాయని ఏం చూపిస్తున్నావు? లిఫ్ట్ ఎక్కి దిగడం చూపిస్తున్నావు, అది కూడా ఫ్లాట్లో.
హ్మ్.
అదేమో ఓయో రూమో హోటలో కాదు.
అంటే ఆ టైమింగ్స్.
టైమింగ్స్ ఏముందబ్బా, టైమింగ్స్ నేను డే అండ్ నైట్ షూట్ చేస్తాను. మామూలు చెప్తున్నాను, ఎంతోమంది టీవీ ఆర్టిస్టులు మేము నైట్ 2-3 దాకా పార్టీలో కూర్చుంటాం.
హ్మ్.
నువ్వు కూడా 2-3 పార్టీస్కి వచ్చావు కదా.
హ్మ్.
మనం పార్టీకి పైన లిఫ్ట్ ఎక్కే వీడియో చూపించారనుకోండి, నవ్వద్దు చెప్పు మామూలుగా, వచ్చావు వచ్చావు అంతెందుకు ఇదే నా ముందు కంపెనీకి ఓపెనింగ్ ఫంక్షన్కే వచ్చావు నువ్వు, అదొక గెస్ట్ హౌస్ పైన, ఆ కింద ఫుటేజ్ చూసి వీళ్ళు పైకి వెళ్ళారు అర్ధరాత్రి 2 o'clock ఎందుకో అంటే అదేంటి, అది ఏం దొరికినట్టు, ఏం దొరికినట్టు?
హ్మ్. అవునన్నా. వచ్చాను. వచ్చాను. హ్మ్. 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 హుహు. హ్మ్. <smacks lips> మరెందుకు ఈ
వాళ్ళ ఫ్లాట్కి వాళ్ళ ఇంటికి కదా వెళ్ళింది.
బట్ ఎందుకు ఈ టైమింగ్‌నే పర్టిక్యులర్‌గా హైలైట్ చేసి, ఈవిడ ఈ టైమ్‌లో వచ్చింది అది ఇది అని చెప్పేసి.
నేను అదే చెప్పాను కదా, మళ్ళీ ఆమె పబ్లిష్ ఇస్తుంది. అదే చెప్పాను, నా థాట్ అని చెప్తున్నా, ఆమెకు ఉందో లేదో తెలియదు. ఆమె తర్వాత మధ్యలో ఏదో రీల్స్ చేసారు, ఆమె మంచి హీరోయిన్గా తయారయ్యి చేసింది.
హ్మ్.
సో నాకు బిగ్ బాస్కి వెళ్ళే ఇంట్రెస్ట్ ఉందేమో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో, సో ఇట్లా ఈ పబ్లిసిటీ వస్తుంది, సో బిగ్ బాస్ వాళ్ళు అంత అమాయకులు అనుకుంటుందేమో, వాళ్ళు తీసేసుకుంటారు, అబ్బా ఈ మంచి కంటెంట్ ఇస్తుందేమో, నువ్వు రామ్మా లోపలికి అంటారేమో అని.
అలా లేదు. అలా కుదరదు.
నిజంగా సింపుల్ లాజిక్ అబ్బా. నా మొగుడు ఎవరో అమ్మాయి వల్ల ఇదైపోతున్నాడు బాధ ఉంటే వాళ్ళ మొగుడుతో గొడవ పడాలి, ప్లస్ అది తెలిసిన మరుక్షణం Rithu Chowdary దగ్గర రావాలి.
హ్మ్.
కానీ 3 నెలల తర్వాత బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత నా దగ్గర ఫుటేజ్ ఉంది తెలుసా, నేను దాచిపెట్టుకున్నాను ఏంటి?
కానీ ఈవిడ ఒక ఇంకా ఇంటర్వ్యూలో కూడా చెప్పడం నేను విన్నాను. ఈవిడకి ఎప్పుడో ఒక 2 ఇయర్స్ బ్యాకే వీళ్ళిద్దరి గురించి తెలుసు అని చెప్పేసి చెప్తున్నారు. 2 ఇయర్స్ బ్యాక్ తెలుసు.
మరి ఎందుకు అంటే
సరే ఇప్పుడు మధ్యలో లేదు ఇంకా స్టాప్ అయిపోయింది అనుకున్నాను. స్టిల్ వాళ్ళు కంటిన్యూ అవుతున్నారని నాకు తెలీదు అని చెప్పేసి చెప్పారు. కానీ చాలా మంది క్వెషన్ ఏంటంటే సరే కంటిన్యూ అవుతున్నారు అని మీకు 3 నెలల ముందే తెలిసినప్పుడు పర్టిక్యులర్‌గా ఇప్పుడు బిగ్ బాస్‌కి వెళ్ళినప్పుడే మీరు ఈ టాపిక్ తీసుకురావడానికి రీజన్ ఏంటి అని చెప్పేసేసి.
అదే 100% అంతే
సో ఇదంతా కూడా తినని తిను వైరల్ చేసుకోవడం కోసమే అంటారా?
అంతే 100% తెలిసిపోతుంది కదా క్లియర్గా.
ఓకే.
ఎస్,
రైట్. సో అసలు Rithu Chowdary ఎలా ఉంటారన్నా జనరల్‌గా మామూలు?
చాలా మంచి అమ్మాయి ఆమె, చాలా జోవియల్.
హ్మ్.
అంటే ఏదైనా బర్త్డే పార్టీకి మిస్ అయ్యానుకో, అన్న ఏంటన్నా నన్ను పిలవలేదేంటన్నా, చాలా మంచి నోరారా అన్నా అని పిలుస్తుంది.
హ్మ్.
చాలా కూల్ గర్ల్, అసలు పొగరు ఇగరు యారగెన్స్ ఇవి ఏం ఉండవు, చాలా డౌన్ టు that person అనమాట.
హ్మ్.
అంటే ఆమెనే చెప్తుంది
అన్న. మొన్న బర్త్డే పార్టీకి నన్ను కూడా పిలవలేదేంటన్నా?
ఏది?
మొన్న బర్త్డే పార్టీకి, మొన్న మీ బర్త్డే పార్టీకి.
మొన్న బర్త్డే పార్టీకి చాలా సడన్ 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 సడన్గా అయిపోయింది అనమాట యాక్చువల్గా. చెప్పాలంటే ఎక్కడో రిసార్ట్లో చేద్దాం అనుకున్నాం, మళ్ళీ వద్దు ఇక్కడ లోకల్ పబ్లో చేద్దాము అని చెప్పి అట్లా అట్లా.
రోజా గారిని పిలుచుకున్నారు, సెలబ్రిటీస్ మొత్తాన్ని పిలుచుకున్నారు, కానీ మీకు టైంకి మాత్రం శ్వేత గుర్తు రాలేదు కదన్నా.
యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నీకు ఫోన్ చేసి ఉంటాను, నువ్వు 100% లిఫ్ట్ చేసి ఉంటాను. ఎందుకంటే 100% నేను పంపించాను. You can check your cell. నిన్ను పక్క పిలుస్తాను, సత్యం.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.